రోజు వెల్గటూరు పిఎస్ పరిధిలోని స్తంభంపల్లి గ్రామానికి చెందిన మండలి నరేష్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఇట్లా నేను మా ఇంటి దగ్గర అతినారపు అలివేలు అనేట ఆమెను చంపేసిన అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారి ముందర లొంగిపోయిండు. అతని కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే అక్కడికి స్తంభంపల్లికి వెళ్ళి చూస్తే అక్కడ డెడ్ బాడీ ఉన్నది. అతినారపు అలివేలు అని ఈమె ఈ ఎవరైతే అక్యూడ్ మండలి నరేష్ స్తంభంపల్లి గ్రామానికి చెందినవాడు. ఒక 7 సంవత్సరాల క్రితం బతుకుదెరువు గురించి హైదరాబాద్ వెళ్తాడు. అక్కడ వీళ్ళ భార్యకు అనారోగ్యంగా ఉన్నప్పుడు హాస్పిటల్లో ఈ మృతురాలు అక్కడ పరిచయం అవుతుంది. ఆమె హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటుంది, సెక్యూరిటీ డిపార్ట్మెంట్. వాళ్ళిద్దరి మధ్యలో పరిచయం ఏర్పడి అక్రమ సంబంధం ఏర్పడుతుంది వీళ్ళిద్దరి మధ్యలో. ఆమె తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత మండలి నరేష్ భార్య కూడా ఇతనికి వెళ్ళి దూరం అవుతుంది. ఆ మధ్య లాస్ట్ 5 ఇయర్స్ నుంచి వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉంటారు. తర్వాత గత సంవత్సరం జూన్ మన 24వ సంవత్సరంలో మంచిర్యాల జిల్లాలో ఒక మర్డర్ ఫర్ గెయిన్ ఒక వృద్ధురాలిని చంపి ఆమె మీద పుస్తల తాడు అవన్నీ ఎత్తుకొని పోతారు. ఆ కేసులో కూడా ఈ సంవత్సరం వాళ్ళు జూన్లో అరెస్ట్ అయ్యి జూన్లో రిలీజ్ అవుతారు. అప్పటి నుంచి ఈమె గత 2 సంవత్సరాలకి వెళ్ళి ఈమె ఈ అక్యూడ్ ఎవరైతే మండలి నరేష్ ఉన్నారో నన్ను పెళ్లి చేసుకో, నీ భార్యకు విడాకులు ఇవి, లేదంటే నీ పేరు మీద నేను చచ్చిపోతా అని చెప్పేసి వేధిస్తూ ఉంటుంది. నిన్నటి రోజు ఈ మండలి నరేష్ హైదరాబాద్కి వెళ్ళి వస్తాడు. ఆమె ఎంబటే ఈమె కూడా అతినారపు అలివేలు కూడా విలేజ్కి వచ్చేసి అతనితో గొడవ పడుతుంది. నువ్వు ఇన్ని రోజులు నన్ను చూసుకుంటలేవు, లేదంటే నీ పేరు చెప్పి మీ ఇంటి ముందు ఉన్న బావిలో చనిపోతా, నిన్ను అల్లరి చేస్తాను అంటే ఇతడు దాన్ని మనసులో పెట్టుకొని కోపం కొద్ది ఏంటంటే అక్కడ ఉన్న రోకలి బండ తీసుకొని ఆమె తల మీద బలంగా మోగితే ఏంటంటే ఆమె తల పగిలి కింద పడి చనిపోతుంది. అంటే ధర్మపురి శ్రీ రామ నరసింహారెడ్డి దర్యాప్తు చేపట్టి అక్కడికి వెళ్ళి ఆ మృతురాలికి సంబంధించిన శవ పంచనామా చేసి ఆ హత్యకు ఉపయోగించిన ఆయుధం రోకలి బండ మరియు అందులో ఉన్న ఇద్దరి ఫోన్లు, అక్యూడి మృతురాలి ఫోన్లు స్వాధీనం చేసుకొని ఇవాళ పోస్ట్ మార్టం అయిపోయింది. ఆ మృతురాలి శవం వాళ్ళ బంధువులకు అప్పచెప్పినాం. ఇప్పుడు మృతుణ్ణి మన అక్యూడ్ని ఏంటంటే మండలి నరేష్ను కోర్టుకు సబ్మిట్ చేస్తాం.